ఛానల్ కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ కుమార్ షెట్కార్ కు మద్దతుగా శివప్ప గారి రమేష్ ఆధ్వర్యంలో పోల్కంపల్లి గ్రామంలో ఇంటింటి ప్రచారంలో నిర్వహించడం జరిగింది.
ప్రచారంలో భాగంగా అధ్యక్షుడు సదాశివుడు ఆధ్వర్యంలో మాజీ ఉప సర్పంచ్ ముల్లప్ప కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ అధ్యక్షుడు పోలీస్ సదాశివుడు, పట్లోల వీరన్న, సర్పంచ్ నాగమణి, మాజీ సర్పంచ్ సంగయ్య, ఉప సర్పంచ్ రాజు, అధ్యక్షుడు రాజు, మండల నాయకుడు జీవన్ గౌడ్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కొట్టు కొట్టు నువ్వు.
కొట్టుమ.
అరే
అరే వచ్చినావు ఇక్కడ కొట్టును అయితే నేను నేను అగరబత్తి ముట్టిస్తే నువ్వు కొట్టు.
అరే కొట్టు కొట్టు. నాది మాది మాది నడుస్తుంది.
అరే
మీరు కొడితే ఓ లెక్క.
అదే విషయం వచ్చింది.
హస్తం గుర్తుకే. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
అమ్మ మూడో నెంబర్ మీద ఉంటుంది.
మూడో నంబర్ మీద మీద పెట్టేసి బాబా సాహెబ్ చూపిన బాటని ఇవాళ నడుస్తుంది కాబట్టి మహనీయులు.
జై భీమ్, జై భీమ్.
సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
నువ్వు ఎట్లా వేస్తావు ఒకటి?
వంద రోజులలో ఇచ్చిన మాట ప్రకారం మనము ఐదు గ్యారంటీలు నెరవేర్చినాం.
కరెంట్ బిల్లు ఫ్రీ అయిందా?
కరెంటు బిల్లు, గ్యాసు
వస్తుందా? బిల్లు వస్తుందా? బిల్లు వస్తుందా? ఫ్రీ అయిందా?
ఫ్రీ అయింది.
బస్సులలో తిరిగి తిరుగుతా పైసలు తీసుకుంటుందా?
ఇక్కడ తిరిగి చెప్తాను సార్, ఇక్కడ తిరిగి చెప్పు, ఇక్కడ మళ్ళీ చెప్పు సార్. ఇప్పుడు మీకు బస్ అయితే ఫ్రీ అయింది కదా తల్లి, సిలిండర్ కూడా ఫ్రీ అయిపోయింది కదా తల్లి, ఐదు వందలకి వస్తుంది కదా తల్లి, కరెంటు బిల్లు ఫ్రీ అయిపోయింది కదా తల్లి వంద రోజులకి. అందుకనే మళ్ళీ ఒక్కసారి చేతి గుర్తు అవకాశం ఇస్తే దేశంలో కూడా మన కాంగ్రెస్ పార్టీ వచ్చిందనుకో ఇంకెక్కువ పనులు అవుతాయి, మా కొలువులు వస్తాయి. మళ్ళీ ఒకసారి మూడో నెంబర్ మీద వస్తాను. సురేష్ షెట్కర్ గారు నిలబడ్డారు మన జహీరాబాద్ నుంచి. అమ్మ చేతి గుర్తుకోట వెళ్తాను.
ఈవీఎం మూడు, ఈ మూడో నంబర్ చూసుకొని మనం
ఖచ్చితంగా జీరో బిల్ వచ్చిందా మీకు? బస్ ఫ్రీ అయింది కదా, ఆరోగ్యశ్రీ కార్డు,
పది లక్షలు.
పది లక్షలు అయిందమ్మా మీకు. ఇప్పుడు హాస్పిటల్కు ఏమన్నా వస్తే కూడా తెలిస్తే మీకు అర్థమవుతుంది.
ఫస్ట్ ఐదు లక్షలు ఉండే, ఇప్పుడు పది లక్షలు అయింది.
హాస్పిటల్ వస్తుంది. మూడో నంబర్ మీద మనం ఓటు వేస్తే సురేష్ షెట్కార్ గెలిస్తే రాష్ట్రంలో అధికారంలో ఉన్నాం. ఏమైనా పనులు కావాలంటే కూడా ఇప్పుడు మనతోనే అయితే పనులు. వేరే వాళ్ళు ఏ చెప్పినా కానీ పనులు అయ్యే అవకాశం ఏం లేదు.
హలో,
ఇగో ఇట్లా వేస్తే మనం ఒక్కొక్కసారి చూపి
లేదు లేదు, ఆడ పెట్టచ్చు.
రైట్.
మేనిఫెస్టో కూడా మంచిగా ఉన్నది. కరెంట్ బిల్లు ఫ్రీ వచ్చిందా?
సరే,
కరెంటు బిల్లు ఫ్రీ వచ్చింది, బస్సు ఫ్రీ అయింది, గ్యాస్ కూడా
ఎక్కడన్నా బస్సులలో పోవాలంటే పైసలు
ఆడ అన్న
ఫ్రీ అయింది.
తీసుకుంటురా?
ఉంటాడు కదా, పంపి.
తీసుకోవట్లేరు కదా, సంతోషమే ఉంది కదా. కాంగ్రెస్ వచ్చినందుకు ఇవన్నీ అయితే అవుతున్నాయి కదా. ఇప్పుడు ఎలక్షన్ల వల్ల కొన్ని పనులు అయిపోయినాయి. కోడ్ ఉన్నది కాబట్టి కోడ్ తర్వాత మూడో నంబర్ వస్తుంది. సురేష్ షెట్కారు మనకు గుర్తుంటుంది.
చేయి గుర్తు కాడ వత్తాలి.
నువ్వు ఒకసారి ఓటు ఎట్లా వేస్తావు? రైట్, అంతే.
రైట్.
బాగుందా?
మాకు తెలియదు అప్పటిగా.
ఒకసారి చూపి ఎట్లుందో ఓటు.
సంజయ్ లేదా?
టోపీ టోపీ
పాంప్లెట్ ఉన్నాయా తల్లి?
నీకు కూడా వేస్తాను, నీకు కూడా వేస్తాను.
చదువుకుంటారు వాళ్ళు, ఇవ్వాలి. పాంప్లెట్ ఉండాలి, పాంప్లెట్ ఉండాలి. బీజేపీ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఆలోచన చేసి మూడో నెంబర్ మీద వస్తాలేమ్మా.
రిజర్వేషన్ పోతుంది. మన మన పిల్లలు చదువుకుంటే కూడా ఏం పైసలు కూడా రాని పరిస్థితి చేద్దామని వాళ్ళు చూస్తున్నారు.
రాజు రాజు నేను ఒక్కటి చెప్తా ఇని, కానీ అవన్నీ మోటివేట్ చేసే బాజే.
చేతు గుర్తు కోటేయాలి తల్లి. బీజేపీ వాళ్ళకి వేస్తే దేశం నాశనం అవుతుంది. ఇది మన ఈ ఎలక్షన్స్ కావు, దేశం కోసం జరుగుతున్న ఎలక్షన్ కాబట్టి కాంగ్రెస్కు బీజేపీకి పోతున్నది. మంచి మంచి పథకాలు ఉన్నాయి కాంగ్రెస్లో. చేతి గుర్తు కోటేయండి తల్లి. సురేష్ షెట్కార్ గారిని గెలిపించాలి. యాప్ పెట్టుకోండి తల్లి, మర్చిపోకండి.
అది
సరేనా?
ఉండే పార్టీలు ఒకటి బీజేపీ పార్టీ, ఒకటి కాంగ్రెస్ పార్టీ.
తీస్తా అంటే
పార్టీ ఉండే మన స్టేట్ ఎలక్షన్స్ అయిపోయినాయి.
ఇంకొక నలుగురికి చెప్పాలి.
మీరు చెప్పుండి, ఇట్లా చెప్పుండి, ఎందుకంటే మీరు మనోళ్ళే. కానీ విషయం ఏమంటే బీజేపీ పార్టీ వస్తే దేశం అతలకుతమవుతున్నది. ఇగో మీ మీ ఉందా మీ ఉపాధి హామీ కూలీలో పోతామా, అది ఆయనతో పనిచేస్తామా?
రిజర్వేషన్ తీసేస్తారు.
నేను అంటున్నా ఇంత ఆడోళ్ళకి మీకు కొనసాగి మళ్ళీ వడ్డీ రేట్లు మంచి పథకాలు అవుతాయి.
ఫోటో తీయప్ప. కరెంట్ బిల్ ఫ్రీ అయిందా? కరెంట్ బిల్ వస్తుందా?
అయితే అది చిన్న ప్రాబ్లం, దాని చేయి గుర్తు వస్తలేదు.
వస్తే అని మండలం
రేపు పాము తగ్గ
దేశం కోసం ఇప్పుడు మొన్నటి అంటే పోయినాయి ఇక.
నమస్తే.
మనం కూడా
ఎట్లుంది పను? మంచిగా ఉన్నది. ఇగో అది ఏ విధంగా ఎలక్షన్ అయిపోయి కోట్లు అయిపోయినా ఇవన్నీ అయిపోయినాక ఓటింగ్ ఎలక్షన్ కూడా అయిపోయింది
సర్టిఫికేట్ వచ్చింది.
సార్. సర్టిఫికేట్ వచ్చింది కదా, సర్టిఫికేట్ వస్తే ఎంబడి ఖచ్చితంగా నీ పెన్షన్ కొట్టిస్తే. ఇంకోటి చెప్పాలా, సార్ తోటి మంచి డాక్టర్తో మాట్లాడి మన సార్ హెల్త్ మినిస్టర్ అయింది కదా, ఆయన హండ్రెడ్ పర్సెంట్ సాయం చేపిద్దాం. అర్థమవుతుందా? మంచి టాప్ హాస్పిటల్ ఏమన్నా ఉంటే మన సార్ దగ్గర ఎలుగో తీసుకున్నా కానీ సార్ నీ పెన్షన్ కోసం కూడా ఆలోచన చేద్దాము. నీ పెన్షన్ రాసి వస్తుంది, లెక్క వేరే ఉంటుంది.
వాళ్ళ ఇంటికి పోతాం కానీ పోదామా రా?
మన సారు కూడా హెల్త్ మినిస్టర్ అంటే ఆరోగ్య శాఖ మంత్రి అంటే దవాఖాన మీదనే పెద్ద అయింది మన సార్. ఇక ఇక ఈ ఎలక్షన్ కోడ్ వల్ల ఎక్కడ కూడా సార్ జర బిజీ బిజీగా ఉన్నాడు. ఇక నా రోజులు అయితే కోడ్ అయిపోతుంది తల్లి.
రిపోర్ట్లు అన్నీ చెప్పి చూపెట్టి ఉంచుకో, తోలుకోపోతాము.
ఇగో ఒక రోజుగా చూడు సర్పంచ్ సాబును ఇక వీళ్ళని సంఘాన్ని పట్టుకుందా, నీ పిల్లగాని దొరుకుందా, సార్ దగ్గర కూర్చొని నీ పని చేపిద్దాం.
రిపోర్ట్ల కాడికి వెళ్ళినాయి. చూడు ఒకసారి వచ్చి చూడు. కావద్దు, ఇంకొక నలుగురికి చెప్పాలి గట్టిగా. చేస్తా కానీ నా కొడుకు మాత్రం మంచి చేస్తా.
నీ అదృష్టం.
ఎవరు వచ్చినా ఇదే మాట మాట్లాడతా.
చేయి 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 చేయి.
చూడు ఇక్కడ చూడు, చేయి గుర్తు ఎక్కడ? చేయి గుర్తు మీద ఒకటి ఆడింది.
చేయికి చేస్తారు వాళ్ళకి, వేరే దానికి చేస్తారు.
ఆయన తెలియక మళ్ళీ బీజేపీ చేస్తే అయిపోయింది. సార్ నాడు
ఈయన
అయితే ఫ్రీ వస్తుంది కదా,
ఉండండి ఉండండి ఇక.
బస్సులో ఫ్రీ వస్తున్నది కదా, తిరగాలి మన మీరు.
నువ్వు బండి మీద తిరుగుతాను.
హస్తం గుర్తుకే.
ఏమన్నా మాట్లాడేదంటే మాట్లాడు.
పార్లమెంట్ ఎలక్షన్స్
రాష్ట్రంలో మనం ఉన్నాం ఇప్పుడు, కష్టపడి సార్ గెలిపించుకున్నాం.
సెంట్రల్లో గెలిస్తే ఇందులో వస్తాయి అదనపుగా.
ఇప్పుడు కూడా ఈయన గెలిపించుకుంటే ఏ పని కూడా ఆగదు మనకు. ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే కూడా సార్ దగ్గర మాట్లాడుతాం. ఎందుకంటే ఇన్ని రోజులు మనకు అవకాశం లేకుండే, ఇప్పుడు మనకే మన మన సారే ఉన్నాడు కాబట్టి మనకు ధైర్యం కూడా వేరు ఉంటుంది పోనీకి. అదొకటి చేసుకుంటే బాగుంటుందని.
ఇస్తారు, ఎట్లయినా ఇస్తారు, హండ్రెడ్ పర్సెంట్.
రెండు వేలు నాలుగు వేలు చేయబోతున్నాడు సారు. ఈ ఎలక్షన్ ఉన్నది కాబట్టి కేసీఆర్ ఆపిండు దీన్ని. ఈ ఖచ్చితంగా ఈ రెండు నెలలు కాగానే రెండు వేల పెన్షన్ నాలుగు వేలు అవుతుంది. పెన్షన్ తీసుకుంటే వాళ్ళకు కూడా ఏం టెన్షన్ లేదు. మనకు బస్సులు ఫ్రీ, కరెంటు అన్నీ ఉంటాయి.
మళ్ళీ చెప్దాం దామెక్చర్ అయినాక అప్పటికి నువ్వు ఇది వల్ల సంజాయిస్తున్నాడు.
ఇగో ఇది మూడో నంబరు.
మళ్ళీ చెప్తాం దామె ఏంటి ఉంటుంది మన దగ్గర, ఎక్కడ వద్దా నడు.
సురేష్ షెట్కర్ గారి గెలుపు కోసం ఇల్లిల్లు తిరిగి ప్రతి ఇంటికి తిరిగి కాంగ్రెస్ యొక్క హామీలను ప్రతి ఒక్కరికి వివరించి అందరికీ ఓటు అడగడం జరిగింది. మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే వంద రోజులలో ఆరు గ్యారంటీలను ఇచ్చి అందులో నాలుగుటిని నెరవేర్చిందో, రేపు పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా మంచి అద్భుతమైన హామీలతోటి కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రచారాన్ని మొదలుపెట్టింది. అందులో ముఖ్యంగా మహిళలకు పెద్దపీట వేయడం జరుగుతుంది. కాబట్టి రేపు భారతదేశంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన వెంటనే ఈ ఐదు హామీలను కూడా ఎమ్మడ నెరవేరుస్తామని కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తుంది. కాంగ్రెస్ పార్టీ అంటే మా కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందంటే మాట నిలబెట్టుకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మన జహీరాబాద్ పార్లమెంట్లో సురేష్ షెట్కర్ గారిని గెలిపించినట్టుగా కోరుకుంటూ ముగిస్తున్నాము. జై కాంగ్రెస్!
మునిపల్లి మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు పుల్కంపల్లి గ్రామానికి రావడం జరిగింది. సురేష్ షెట్కార్ కుమార్ గారు ఇవాళ మనకు పార్లమెంట్ సభ్యునిగా నిలబడతా ఉన్నాడు. గతంలో మనం ఆరు గ్యారంటీలను చెప్పడం జరిగింది. ఒక్కొక్క గ్యారంటీ మనం చేసుకుంటూ పోతా ఉన్నాం. ప్రతి ఒక్కరికి కూడా అది కూడా అమలు అయిపోయింది. మహిళల విషయంలో ఆర్టీసీ బస్సు ఫ్రీగా ఉంది కాబట్టి మనం ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చినామో దాంట్లో ఐదు గ్యారంటీలు అమలైపోయినాయి. ఇంకోటి రైతులకు కూడా రుణమాఫీ ఆగస్టు పదిహేను లోపల మన ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పిండు. ప్రతి మాట కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ ముందుకు పోతా ఉంది. ఇది పార్లమెంట్ ఎన్నికలు కాబట్టి దేశంకు సంబంధించిన ఎన్నికలు, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఈసారి జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో సురేష్ షెట్కర్ గారిని బ్రహ్మాండంగా గెలిపించుకుంటే మన కాన్స్టిట్యున్సీ, అందోల్ కాన్స్టిట్యున్సీ రాష్ట్రంలోనే ఉత్తమమైన కాన్స్టిట్యున్సీగా దామోదర్ రాజనరసింహ గారు తీర్చిదిద్దడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నాడు. ఏ ఒక్కరికి ఆరోగ్యపరమైన సమస్యలున్నా ఒక్క ఫోన్ కాల్తోని మన ఆరోగ్యాలు కూడా మనం బాగు చేసుకునే పరిస్థితి వాళ్ళ ఉంది అంటే రాజనరసింహ సారు మనకు ఆరోగ్య మంత్రి ఉన్నాడు. మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. ఏ ఏ కాన్స్టిట్యున్సీలో లేని అభివృద్ధి ఇవాళ అందోళనలో జరుగుతూ ఉంది. అందోళన ఎందుకు జరుగుతూ ఉంది? గతంలో పది సంవత్సరాలు అభివృద్ధి అందోళనలో లేదు.
ఎక్కడున్నారు ఇప్పుడు?
రాజనరసింహ సారు వచ్చిన తర్వాత దాదాపు కొన్ని వందల కోట్ల రూపాయలు అందోళకు రిలీజ్ అవుతా ఉంది అంటే అది రాజనరసింహ పుణ్యము అని నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
సరే సరే. ఆ, వచ్చినది
అంతేకాకుండా రాబోయే రోజుల్లో ఇంకా మనకు ఆరు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు అవుతుంది.
కొంతమంది అప్పుడు మాట్లాడుతాం సార్ ఎలక్షన్లో.
నాలుగు నెలల ఐదు నెలలు మనం ఇంకా పరిపాలన చేయబోతా ఉన్నాం. ఇదే కాకుండా ఈ వచ్చే ఐదేళ్ళు కాకుండా ఇంకా వచ్చే ఐదు పది సంవత్సరాలు మనం అధికారంలో ఉంటాం కాబట్టి ఆందోళన దేశంలోనే రాష్ట్రంలోనే ఉత్తమమైన దిశగా తీసుకుపోవాలంటే ఇక్కడ మనం అందోళన నుంచి నలభై యాభై వేల మెజార్టీ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
ఇక సార్ మాకు టైం ఈ రెండు మూడు రోజులలో టైం ఇస్తాము, ఒకసారి తీసుకొని పోవాలి సార్ దగ్గర. రేపా?
పులకంపల్లి నుంచి కూడా మంచి మెజార్టీ ఇస్తే మనం ఖచ్చితంగా సార్ దగ్గర గల్లెగిరేసుకొని పనులు చేయించుకునే అవకాశం ఉంది.
ఎన్ని గంటల దాకా? ఎన్ని గంటల దాకా? సరే, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను నీకు.
కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించి సురేష్ షెట్కర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటా ఉన్నాను.
సరే, రండి.
Thank you.
మొన్న.